ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఈ భజన పాట యొక్క అర్థం ఏమంటే, ఓ పరమశివుని భార్య, సమస్త సృష్టికి పరమదేవత, మూడు లోకాలకు దేవత అయిన భువనేశ్వరి, సార్వభౌమాధికారిణి, మీ స్వభావమే పరమానందం, మా రక్షకులు మీరేనని మిమ్మలను ప్రార్థిస్తున్నాం. సాయిరామ్. ఇక ఈ భజన పాట ఎలా పాడాలో తెలుసుకుందాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి,
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి,
ఆనందరూపిణి పాలయ మాం.
ఆనందరూపిణి పాలయ మాం.
సదానందరూపిణి పాలయ మాం.
సదానందరూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి,
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి,
ఆనందరూపిణి పాలయ మాం.
ఆనందరూపిణి పాలయ మాం.
సదానందరూపిణి పాలయ మాం.
సదానందరూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.